నమస్తే, welcome to Top Telugu T V. నేను రమ్య. ఓటీటీలో ఎప్పుడెప్పుడు మంచి వెబ్ సిరీస్, మంచి సినిమాలు వస్తే చూడాలి అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈసారి ఓటీటీలో ఏకంగా పది సినిమాలు అయితే రాబోతున్నాయి. దీంట్లో అన్ని రకాల genres, thriller, action, drama, romance ఇవన్నీ కూడా అన్ని జోనర్లు అయితే కలిపి అయితే ఈ మూవీస్ అయితే ఉన్నాయి. సో దీంట్లో ముఖ్యంగా పది సినిమాలు వస్తే పదిట్లలో ఏడు సినిమాలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. దాంట్లో ఐదు సినిమాలు మన తెలుగులో నుంచి ఉన్నాయి. అయితే ఏ ఏ ప్లాట్ఫామ్లో ఏ ఏ మూవీ వచ్చింది అన్నది ఇప్పుడు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, క్లియర్గా చూడండి. సో ముందుగా అయితే నెట్ఫ్లిక్స్లో వచ్చేసి స్క్విడ్ గేమ్ సీజన్ త్రీ వచ్చింది. ఇది ఒక Telugu dubbed Korean movie. So ఇది మంచి mystery and thriller web series. ఇవన్నీ కూడా జూన్ ట్వంటీ సెవెంత్న అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే నెక్స్ట్ వచ్చేసి జియో హాట్స్టార్ మిస్టరీ మూవీ ఉంది. ఇది హిందీలో మాత్రమే ఉంది, బట్ ఇది కూడా ఇది కూడా వెబ్ సిరీస్ అండ్ థ్రిల్లర్ ఇది కూడా. అయితే జీ ఫైవ్లో వచ్చేసి విరాటపాలెం, ఇది మన తెలుగు మంచి వెబ్ సిరీస్ అని చెప్పుకోవచ్చు. చూడడానికి అయితే నేను ఆల్రెడీ చూశాను, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీబీషన్, ఇది ఒక బెంగాలీ మూవీ. ఇది ఇది కూడా ఒక crime thriller web series. So సన్నెక్స్ట్లో వచ్చేసి ఒక పథకం ప్రకారం, ఈ ఈ సినిమా కూడా తెలుగులో ఉంది. ఇది crime suspense thriller movie. So next Nammi Vasti Galigine Neeve Javabudarudu అనే మూవీ, ఇది తెలుగులో ఉంది. ఇది డబ్బుడు కన్నడలో కూడా ఉంది. అలాగే ఇది కూడా థ్రిల్లర్ థ్రిల్లర్ డ్రామా యాక్షన్ సీక్వెన్స్కి సంబంధించిన మూవీ. సో ఆజాదీ, ఇది మలయాళంలో ఉంది. ఇది crime story thriller. So Shari, ఇది తెలుగులో కూడా ఉంది. ఇది కొంచెం bold crime suspense suspense movie. Okay, next వచ్చేసి ఏవోల్, ఇది తమిళ డబ్బుడు మూవీ, తెలుగులో కూడా ఉంది. ఇది కొంచెం సైన్స్కి సంబంధించి ఉంటుంది. సో స్మోక్, ఇది ఇంగ్లీష్ మూవీ. సో ఇది వెబ్ సిరీస్, ఇది అంత ఇంట్రెస్టింగ్గా ఏం లేదని పబ్లిక్ టాక్. సో ఓటీటీలో అయితే ఈ పది సినిమాలు అయితే రాబోతున్నాయి. సో మీరు కూడా చూడండి. ఈ మూ ఈ పది మూవీస్లలో ముఖ్యంగా మనకైతే తెలుగు మూవీస్ అయితే ఐదు ఉన్నాయి. ఇవి చూడండి, మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి. అండ్ నెక్స్ట్ రేపటి నా రివ్యూ కోసం ఎదురు చూస్తూ ఉండండి.